మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత భారతదేశపు మొట్టమొదటి మహిళ, ఐరన్ లేడీ, ఉక్కు మహిళగా పిలవబడే ఇందిరా ప్రియదర్శిని గాంధీ గురించి కొన్ని విషయాలు చెప్తుండు. November 19, 1917, Allahabad, United Provinces, British India, ఇప్పటి ఉత్తరప్రదేశ్ లో తండ్రి జవాహర్లాల్ నెహ్రూ, తల్లి కమలా నెహ్రూలకు ఇందిరా ప్రియదర్శిని జన్మించింది. ఇందిరా ప్రియదర్శిని తండ్రి స్వాతంత్ర్య సమరయోధుడు, భారతదేశపు మొట్టమొదటి ప్రధాని. ఇందిరా ప్రియదర్శిని తల్లి స్వాతంత్ర్య ఉద్యమంలో పాల్గొన్న సమాజ కార్యకర్త. తండ్రి జవాహర్లాల్ నెహ్రూ చాలా కాలం జైళ్లలో ఉండటం వల్ల ఇందిరా ప్రియదర్శిని తల్లితో ఎక్కువ సమయం గడిపింది. స్వాతంత్ర్యం, దేశభక్తి అనే విషయాలు చిన్ననాటి నుందే తన తల్లి ద్వారా నేర్చుకున్నారు ఇందిరా ప్రియదర్శిని. తల్లి కమలా నెహ్రూ ఆరోగ్యం బాలేకపోవడం వల్ల చిన్న వయస్సులోనే బాధ్యతను నేర్చుకున్నారు ఇందిరా ప్రియదర్శిని. 1924లో ముస్సోరీలోని మోడర్న్ స్కూల్లో చేరిండ్రు ఇందిరా ప్రియదర్శిని. చిన్న వయస్సులో చదువు కొనసాగించలేక ఇంటి వద్దే ప్రత్యేక ఉపాధ్యాయుల దగ్గర విద్యాభ్యాసం కొనసాగించింది. 1930లో 13 ఏళ్ల వయస్సులో వానరసేన అనే పిల్లల స్వాతంత్ర్య ఉద్యమ గుంపును ఏర్పాటు చేసింది ఇందిరా ప్రియదర్శిని. బ్రిటిష్ వారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా చిన్న చిన్న రహస్య కార్యకలాపాలు చేసింది. గుట్టుగా జెండాలు రెక్కలతో పైన ఎగరవేయడం, తలుపుల మీద నినాదాలు రాయడం మొదలైనవి. ఇదే సమయంలో ఇందిరా ప్రియదర్శిని తండ్రి జవాహర్లాల్ నెహ్రూ అరెస్ట్ అయ్యిండ్రు. 1930లో ఇందిరా ప్రియదర్శిని తల్లి కమలా నెహ్రూ ట్యూబర్క్లోసిస్ కారణంగా మరణించడంతో ఇందిరా చాలా ఉదాసీనంగా, ఒంటరిగా మారింది. తల్లి మూతితో ఇందిరా ప్రియదర్శినిలో భావోద్వేగాల ప్రభావం ఎక్కువై దేశాన్ని తల్లి తరహాలో సేవ చేయాలనే స్ఫూర్తి కలిగింది. 1935లో రవీంద్రనాథ్ ఠాగూర్ స్థాపించిన విశ్వభారతి విశ్వవిద్యాలయంలో విద్యనభ్యసించేందుకు బోల్పూర్, బెంగాల్కు వెళ్ళింది ఇందిరా ప్రియదర్శిని. అయితే ఇందిరా ప్రియదర్శిని ఆరోగ్య సమస్యలతో బెంగాల్ జీవితం సజావుగా సాగలేదు. 1936లో ఆరోగ్యంపై దృష్టి సారిస్తూ ఇందిరా ప్రియదర్శినిక స్విట్జర్లాండ్లో చికిత్స చేయించుకున్నారు. తర్వాత ఇంగ్లాండ్కు వెళ్లి సోమర్విల్ కాలేజ్, ఆక్స్ఫర్డ్లో చేరిండ్రు. ఇంగ్లాండ్కు రాజకీయ చింతనలు, ఫ్రాన్స్, రష్యా వంటి దేశాల రాజకీయాలు మీద ఇందిరా ప్రియదర్శినికి అవగాహన పెరిగింది.
1938లో ఇందిరా ప్రియదర్శిని భారత జాతీయ కాంగ్రెస్ పార్టీకి సభ్యురాలిగా చేరింది. పార్టీ సమావేశాలు, ఉద్యమాల్లో ఇందిరా ప్రియదర్శిని తండ్రి జవాహర్ లాల్ నెహ్రూతో పాటు పాల్గొనడం మొదలైంది. 1941లో ఇందిరా ప్రియదర్శినికి ఫిరోజ్ గాంధీతో పరిచయం ప్రేమగా మారింది. ఇద్దరూ కలిసి స్వాతంత్ర్య ఉద్యమంలో పాల్గొన్నారు. ఇందిరా ప్రియదర్శిని తండ్రి జవాహర్ లాల్ నెహ్రూ తొలుత ఫిరోజ్ గాంధీతో పెళ్లికి నిరాకరించిండు, కానీ తర్వాత ఒప్పుకున్నారు. మార్చి 20, 1942లో ఇందిరా ప్రియదర్శిని మరియు ఫిరోజ్ గాంధీ వివాహం చేసుకున్నారు. ఆగస్టు 8, 1942లో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నందుకు ఇందిరా ప్రియదర్శినిని మరియు ఫిరోజ్ గాంధీని బ్రిటిష్ ప్రభుత్వం అరెస్ట్ చేసిండ్రు. అతి తక్కువ కాలం జైలులో ఉన్నప్పటికీ ఇది ఇందిరా ప్రియదర్శినికి జీవిత మార్గం స్పష్టంగా నిర్ణయించిన సంఘటన. 1944లో ఇందిరా ఫిరోజ్ గాంధీ దంపతులకు మొదటి కుమారుడు రాజీవ్ గాంధీ జన్మించిండు. 1946లో ఇందిరా ఫిరోజ్ గాంధీ దంపతులకు రెండవ కుమారుడు సంజయ్ గాంధీ జన్మించిండు. ఇందిరా కుటుంబ బాధ్యతలతో పాటు తండ్రి జవాహర్లాల్ నెహ్రూ ప్రధానిగా ఉన్న సమయంలో రాజకీయంగా చేరుకోవడం ప్రారంభించింది. భారత స్వాతంత్ర్యం అనంతరం జవాహర్లాల్ నెహ్రూ ప్రధాని కావడంతో ఇందిరాగాంధీ అహ్మదాబాద్, ఢిల్లీ వంటి చోట్ల రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. 1955లో ఇందిరా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీలో చేరిండ్రు. 1959లో ఇందిరా గాంధీ గారు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా ఎన్నికయ్యింది. సెప్టెంబర్ 8, 1960లో ఇందిరా గాంధీ భర్త ఫిరోజ్ గాంధీ హృదయ సంబంధిత సమస్యలతో బాధపడుతూ తుది శ్వాస విడిచిండు. మరణ సమయంలో ఫిరోజ్ గాంధీ వయసు 48 సంవత్సరాలు. ఫిరోజ్ గాంధీ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రముఖ పార్లమెంటు సభ్యుడు, రాయ్బరేలీ నుంచి లోక్సభ ఎంపీగా ఎన్నికయిండు. పార్లమెంటులో భ్రష్టాచారంపై గళమెత్తిన తొలి నాయకులలో ఒకరు ఫిరోజ్ గాంధీ. మరణం ఇందిరాగాంధీ జీవితంపై తీవ్ర ప్రభావం చూపింది. 1964లో ఇందిరాగాంధీ తండ్రి జవాహర్లాల్ నెహ్రూ మరణం తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి ప్రధాని అయ్యిండు. ఇందిరాగాంధీ సూచనల శాఖ మంత్రిగా కేబినెట్లో చేరిండ్రు. 1966లో లాల్ బహదూర్ శాస్త్రి హఠాన్మరణం తర్వాత పార్టీలో జరిగిన అంతర్గత పోటీలో ఇందిరాగాంధీ ప్రధాని అయ్యిండ్రు. ఇందిరాగాంధీపై అప్పట్లో గూడుకోడి, తనిఖీ లేని నాయకురాలు అనే విమర్శలు కూడా వచ్చినాయి. 1969లో బ్యాంకుల జాతీయకరణ మరియు కాంగ్రెస్లో విభజన ఇందిరాగాంధీ నేతృత్వంలోని కాంగ్రెస్ ఉద్భవించింది. 1971లో పాకిస్తాన్తో యుద్ధం.
బంగ్లాదేశ్ను స్వతంత్ర దేశంగా స్థాపన జరిగింది. ఇదే సమయంలో ఇందిరాగాంధీ గరీబీ హటావో, పేదరిక నిర్మూలన నినాదం ఇచ్చింది. 1974లో పోఖ్రాన్ అణు పరీక్షలు, భారత్ అణ్వాయుధ దేశంగా మారింది. భారత ప్రజాస్వామ్య చరిత్రలో అత్యంత వివాదాస్పదమైన అధ్యాయంగా నిలిచిపోయిన ఘట్టమే ఇందిరాగాంధీ ప్రకటించిన అత్యవసర పరిస్థితి, the emergency. June 12, 1975లో ఇందిరాగాంధీ ఎన్నికల్లో చట్ట విరుద్ధ కార్యకలాపాలు చేశారన్న ఆరోపణలపై అలహాబాద్ హైకోర్టు ఇందిరాగాంధీని ఎంపీగా అనర్హురాలిగా తీర్పు ఇచ్చింది. ఇందిరాగాంధీ ప్రధాని పదవికి అర్హత లేదని న్యాయస్థానం స్పష్టం చేసింది. జయప్రకాశ్ నారాయణ్ ఇందిరా రాజీనామా చేయాలని గట్టిగా డిమాండ్ చేసిండ్రు. విద్యార్థులు, యువత, ఉద్యోగుల వర్గాల్లో భ్రష్టాచార వ్యతిరేక ఉద్యమం భారీగా జరిగింది. ఇది కేంద్ర ప్రభుత్వానికి రాజకీయంగా బెదిరింపుగా మారింది. అంతర్గత అస్థిరతను అనుసంధానిస్తూ ఇందిరాగాంధీ రాష్ట్రపతి ఫఖరుద్దీన్ అలీ అహ్మద్ ద్వారా భారత రాజ్యాంగం ఆర్టికల్ 352 ప్రకారం దేశంలో అంతర్గత అస్తవ్యస్తత ఉందని చెప్పి అత్యవసర పరిస్థితి ప్రకటించిర్రు. రాజ్యాంగంలోని మౌలిక హక్కులు తాత్కాలికంగా నిలిపివేయబడ్డాయి. సమావేశాలు, పత్రికలు, ప్రసారం, విమర్శలు అన్నీ ప్రభుత్వ నియంత్రణలోకి వచ్చినాయి. దేశవ్యాప్తంగా పత్రికలపై సెన్సార్ విధించబడింది. విమర్శించిన వారిని జైలులో వేయడం, బెదిరించడం జరిగింది. జయప్రకాశ్ నారాయణ్, అటల్ బిహారీ వాజ్పేయి, లాల్ కృష్ణ అద్వానీ, మోరార్జీ దేశాయ్ ప్రముఖులను తదితర ప్రతిపక్ష నాయకులను అరెస్ట్ చేసిండ్రు. వేలాది మంది సామాన్య కార్యకర్తలు కూడా జైలుకెళ్లిండ్రు. పోలీసు వ్యవస్థ దుర్వినియోగం, కోర్టులు, మీడియా నిశ్శబ్దం ప్రజాస్వామ్య వ్యవస్థకే ప్రమాదం అన్నట్లుగా ప్రభుత్వ ఈ అత్యవసర పాలన కొనసాగింది. తొలుత అత్యవసర పరిస్థితిపైన భయం కారణంగా ఎవరూ ఎదురు మాట్లాడలేకపోయినా లోలోపల తిరుగుబాటు స్ఫూర్తి పెరిగింది. పత్రికలు ఖాళీ పేజీలు వేయడం ద్వారా నిరసన తెలిపినై. జనవరి 1977లో ఇందిరాగాంధీ అప్రతిష్ట తగ్గిందని గ్రహించి సర్వసాధారణ ఎన్నికలు ప్రకటించడంతో అత్యవసర పరిస్థితి ముగిసింది. మార్చి 1977లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ ఘోర పరాజయం పొందింది. ఇందిరాగాంధీ, మోరార్జీ దేశాయ్ ప్రధానిగా జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడింది. ఇందిరా ఓటమితో పాటు రాయ్బరేలీ నియోజకవర్గంలోనూ పరాజయం. కుమారుడు సంజయ్ గాంధీ ఇందిరాగాంధీ రాజకీయ శక్తిని పెంచే ప్రయత్నం చేసిండు.
1978లో ఇందిరాగాంధీ కొత్త పార్టీ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ స్థాపించింది. 1980లో ఇందిరాగాంధీ తిరిగి ప్రధానిగా గెలిచింది. సంజయ్ గాంధీ కూడా ఎంపీ అయిండు. 1980లో ఇందిరాగాంధీ రెండవ కుమారుడు సంజయ్ గాంధీ విమాన ప్రమాదంలో మరణించిండు. ఇందిరాగాంధీకి తీవ్రమైన వేదన కలిగింది. కానీ దుఃఖాన్ని అధిగమించి ఇందిరాగాంధీ మరింత బలంగా పాలన కొనసాగించింది. ఇదే సమయంలో రాజీవ్ గాంధీ రాజకీయ రంగ ప్రవేశం చేసిండు. 1984లో పంజాబ్లోని ఆపరేషన్ బ్లూ స్టార్ ద్వారా అఖండ భారత్ కోసమని కల్లుగా ప్రచారం చేస్తున్న ఉగ్రవాద సిక్కులను అమృత్సర్లోని గోల్డెన్ టెంపుల్ నుంచి బలవంతంగా మిలిటరీ వర్గాలను పంపించి అంతం చేసింది. ఈ ఘటన సిక్కు సమాజాన్ని తీవ్రంగా కించపరిచింది. అక్టోబర్ 31, 1984లో ఇందిరాగాంధీ సిక్కు బాడీగార్డులు బియంత్ సింగ్, సత్యవంత్ సింగ్ ఇందిరాగాంధీని తుపాకులతో కాల్చి చంపిండ్రు. ఇందిరాగాంధీ చనిపోయిన రోజు భారతదేశం ఒక్కసారిగా శోకసంద్రంగా మారింది. హత్య తర్వాత దేశవ్యాప్తంగా సిక్కులపై మారణహోమం జరిగింది. చూసిండ్రా మనవళ్ళు, మనవరాళ్లారా? ఒక మహిళ ప్రధాని ఇందిరాగాంధీ భారత రాజకీయ చరిత్రలో చెరగని ముద్ర వేసిన గొప్ప నాయకురాలు. ఇందిరాగాంధీ జీవితం త్యాగం, ధైర్యం, స్పష్టమైన దృక్పథానికి ప్రతీకగా నిలిచింది. మరి మనవళ్ళు, మనవరాళ్లారా? ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు, మనవరాళ్లారా. 1978లో ఇందిరాగాంధీ కొత్త పార్టీ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ స్థాపించింది. 1980లో ఇందిరాగాంధీ తిరిగి ప్రధానిగా గెలిచింది. సంజయ్ గాంధీ కూడా ఎంపీ అయిండు. 1980లో ఇందిరాగాంధీ రెండవ కుమారుడు సంజయ్ గాంధీ విమాన ప్రమాదంలో మరణించిండు. ఇందిరాగాంధీకి తీవ్రమైన వేదన కలిగింది. కానీ దుఃఖాన్ని అధిగమించి ఇందిరాగాంధీ మరింత బలంగా పాలన కొనసాగించింది. ఇదే సమయంలో రాజీవ్ గాంధీ రాజకీయ రంగ ప్రవేశం చేసిండు. 1984లో పంజాబ్లోని ఆపరేషన్ బ్లూ స్టార్ ద్వారా అఖండ భారత్ కోసమని కల్లుగా ప్రచారం చేస్తున్న ఉగ్రవాద సిక్కులను అమృత్సర్లోని గోల్డెన్ టెంపుల్ నుంచి బలవంతంగా మిలిటరీ వర్గాలను పంపించి అంతం చేసింది. ఈ ఘటన సిక్కు సమాజాన్ని తీవ్రంగా కించపరిచింది. అక్టోబర్ 31, 1984లో ఇందిరాగాంధీ సిక్కు బాడీగార్డులు బియంత్ సింగ్, సత్యవంత్ సింగ్ ఇందిరాగాంధీని తుపాకులతో కాల్చి చంపిండ్రు.
ఇందిరా గాంధీ చనిపోయిన రోజు భారతదేశం ఒక్కసారిగా శోకసంద్రంగా మారింది. హత్య తర్వాత దేశవ్యాప్తంగా సిక్కులపై మారణహోమం జరిగింది. చూసిండ్రా మనవళ్ళు మనవరాళ్లారా? ఒక మహిళ ప్రధాని ఇందిరా గాంధీ భారత రాజకీయ చరిత్రలో చెరగని ముద్ర వేసిన గొప్ప నాయకురాలు. ఇందిరా గాంధీ జీవితం త్యాగం, ధైర్యం, స్పష్టమైన దృక్పథానికి ప్రతీకగా నిలిచింది. మరి మనవళ్ళు మనవరాళ్లారా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు మనవరాళ్లారా.